యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం ఏపీజే అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ కొండలరావు అధ్యక్షతన గుండాల మోడల్ స్కూల్ పదవ తరగతి విద్యార్థులకు ఫస్ట్ సెకండ్ విద్యార్థులకు సన్మానం కార్యక్రమంతో షీల్డ్తో పాటు పారితోషికం అందించారు. ఈ సందర్భంగా కొండలరావు మాట్లాడుతూ telangana ప్రజాప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుందన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం ఏపీజే అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ కొండలరావు అధ్యక్షతన గుండాల మోడల్ స్కూల్ పదవ తరగతి విద్యార్థులకు ఫస్ట్ సెకండ్ విద్యార్థులకు సన్మాన కార్యక్రమంతో షీల్డ్తో పాటు పారితోషికం అందించారు. ఈ సందర్భంగా కొండలరావు మాట్లాడుతూ telangana ప్రజాప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలోనే ఉన్నతమైన విద్యను అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో model school principal Ramu Akshita, Vidya foundation chairman M Suresh Kumar, Neerati Purushottam, B C parliamentary coordinator Battini Swamy, A P J Abdul Kalam coordinator Bingi Nagesh, ఉచిత విద్య వైద్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరిపురం దశరథ, మోడల్ స్కూల్ సిబ్బంది ఎస్ఓ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చేయూతలు అందించి అనేకమైన ఉద్యోగ కార్యక్రమం కూడా మరి వారికి ఈ పాఠశాల నుంచే సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి పాఠశాల చదివిన వారికి, ప్రభుత్వ పాఠశాలలో చదివిన చదివిన వారికి ఉద్యోగరీత్యా ముందడుగు ఉంటుంది కాబట్టి మరి మీరు కూడా పిల్లలు మీరు కూడా రావటం పోవటం అనేది కాకుండా టీచర్లు ఏమైనా అన్నప్పుడు కూడా, సార్లు ఏమన్నప్పుడు కూడా మీ భవిష్యత్తు కోసమే, మీ జీవితాల కోసమే, మన కుటుంబాలు బాగుపడాలని, మనము ముందడుగేయాలని ఏదైనా శిక్షించినప్పుడు బాధ పెట్టినప్పుడు కూడా మీరు భరించి ఉంటేనే తప్ప ఈ విద్యలో అభ్యాసం ముందుకు సాగుతుంది తప్ప మీరు చీటికి మాటికి చిన్న చిన్న గొడవలకు మీరు తావిస్తే మీ విద్యాభ్యాసం కుంటుపడుతుంది. కాబట్టి విద్యార్థులు గమనించి సార్లు ఏది చెప్తే అది టైం ప్రకారంగా ఫాలో అయి ప్రతి ఎగ్జామ్ లో పెట్టిన ప్రతి ప్రశ్నకు జవాబులు ఇచ్చే పిల్లలుగా ఎదిగి ఈ మోడల్ స్కూల్కు ఒక మంచి పేరు తేవాలని, ఈ మండలంలోని ఒక టాపర్గా ఈ విద్యా సంస్థ నిలవాలని ఆశయంతో యోచనతో నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you sir. వారికి ఎంతో కొంత ప్రోత్సాహం చేయాలనే ఆశ, తపన, కోరిక మరి హృదయంలో కలిగిందంటే నిజంగా ధన్యవాదాలు. అన్ని దానాలకెల్లా విద్యాదానం చాలా గొప్పది.
ఎందుకంటే తల్లి ఒడిలో నుండి తరగతి గదిలోనికి రావడానికి ఈ విద్య నడిపింపు నిజంగా ఎంతో ప్రాముఖ్యమైనది సార్. నేర్చుకున్న ప్రతి పాఠము కూడా, ప్రతి మాట కూడా, ప్రతి అక్షరము కూడా తల్లి నుంచి బడి దాకా వచ్చి బడిలో నుండి బాల్య జీవితంలో ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ తన జీవితంలో బ్రతికినంత కాలము ఈ బడిబాట కార్యక్రమం, బడిలో చదువు ఖచ్చితంగా గుర్తుంటదండి. కాబట్టి ఆ గుర్తును, ఆ గుర్తులను గుర్తు చేసుకుంటూ ఈ పిల్లల్ని ఒక ఉన్నత స్థానంలో చూడాలనే ఆశ, కోరిక మరి సురేష్ మరి విద్యార్థులు చాలా చక్కగా చదివి మంచి మార్కులతో మొదటి ర్యాంకును సాధించి మరి మేము ఇస్తున్నటువంటి దానికి ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు వెంటనే రెస్పాండ్ అయ్యి మరి ప్రిన్సిపాల్ గారు, మరి హెడ్ మాస్టర్ గారు ఎంతో ప్రయాసపడి.
దాచకుండా పిల్లలకు అర్థమయ్యే విధంగా తమ స్కూల్లోనే మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం ఈ ప్రిన్సిపల్కు దక్కే గౌరవం గౌరవం ఇది. అయితే పిల్లలు తల్లిదండ్రుల ఆరాటం పిల్లలు బాగుపడాలని, పిల్లలు అందులో విద్య ఇక్కడ ఉన్నత చదువులు చదివి ప్రభుత్వ బడులలో ఉన్నత చదువులు చదివి మంచి విద్యావంతులు మీకు విద్యను నేర్పించడానికి రావడం జరిగింది. అందులో భాగంగా మీరు వాళ్ళు చెప్పే ప్రతి అంశాన్ని చూచింది చూసినట్టుగా, విన్నది విన్నట్టుగా మీరు అభ్యసించగలిగితే మీ అంత క్లెవరు రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండరు. ఎప్పుడైతే మీరు నిర్లక్ష్యానికి గురవుతారో, సారీ చెప్పేది వినకుండా పక్కన ముచ్చట్లు పెట్టుకుంటూ మీ విద్యాభ్యాస కాలాన్ని దెబ్బతీయడం వల్ల మీరు మెరిట్కు చేరుకోలేకపోతున్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారు, తల్లిదండ్రుల ఆలోచనకు దూరం అవుతున్నారు. తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారంటే మీరు మంచిగా చదవాలి, మంచి ఆఫీసర్లుగా ఎదగాలి, మీరు పది మందికి తోడ్ప మానవీయ కోణంలో పనిచేసేటువంటి జ్ఞానం సముపార్జించుకోవాలి, మీరు విద్యావంతులుగా ఉన్నప్పుడే మీరు ఆర్థికవంతులుగా ఎదగగలుగుతారు అనేది వాళ్ళ ఆరాటం. ఇలాంటి ప్రోగ్రాంకి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో అక్షిత విద్యా foundation chairman sir Suresh Kumar sir ఇది రెండోసారి మనకు ప్రయత్నం చేయడం జరిగింది. ఏపీజే అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ అండ్ సిబ్బంది, చైర్మన్ కొండలరావు డాక్టర్.